రుద్ర ఫోన్ కట్ చేసిన తర్వాత అంటాడు, నాకు ఎందుకు ఇలా అనిపిస్తుంది, ఆ పిల్లలకి విధికి ఏదైనా సంబంధం ఉందా లేదా, వాళ్ళు నిజంగానే మా పిల్లలా, ఈ అమ్మాయి ఇన్ని విషయాలు ఎంత ఈజీగా దాచిపెడుతుంది, నా మనిషే బేవకూఫ్లా ఉన్నాడు, తను తన విజయాలు దాచిపెట్టడంలో చాలా తెలివిగలది అయిపోయింది అంటూ ఉంటాడు. తరువాత రుద్రకి విధి తన ఫోర్ హెడ్ మీద కిస్ చేయడం గుర్తుకు వచ్చి తనలో తాను నవ్వుకుంటాడు. హాస్పిటల్లో ఆస్థా విధి ఎదురుకు వచ్చి నిలబడి ఉంటుంది. తను అంటుంది, విధి డాక్టర్ చెప్పారు శివి ఆపరేషన్కి ఇంకా 24 గంటలు మాత్రమే టైం ఉంది, బ్లడ్ దొరికిందా అని అంటుంది. విధి తనని తాను నార్మల్ చేసుకుని అన్ని ఏర్పాట్లు అయ్యాయి, నువ్వు టెన్షన్ పడకు, ఇప్పుడు నేను వచ్చాను కదా, నువ్వు ఇంటికి వెళ్ళు అని అంటుంది. ఆస్థ అంటుంది, లేదు నేను ఎక్కడికి వెళ్ళను, నేను నీతోనే ఉంటాను, అయినా నువ్వు రాత్రంతా ఎక్కడికి వెళ్ళావు అని అంటుంది. విధి అంటుంది, ఆస్థ నువ్వు నేను అడిగే ప్రశ్నకు జవాబు చెప్తావా అని అంటుంది. ఆస్థ అంటుంది, చెప్పు నీకు ఏ ప్రశ్నకి సమాధానం కావాలి అని అంటుంది. విధి అంటుంది, నేను ఏదైనా తప్పు పని చేయబోతుంటే లేదంటే ఏదైనా తప్పు నిర్ణయం తీసుకుంటంటే నువ్వు నాకు సపోర్ట్ చేస్తావా అని అంటుంది. ఆస్థ అంటుంది, నువ్వు ఎప్పుడు తప్పు చేయవు, ఒకవేళ చేసినా నేను నీకు సపోర్ట్ చేస్తాను, ఇప్పుడు చెప్పు నువ్వు ఏం చేయబోతున్నావ్ నాకు చెప్పు అని అంటుంది. విధి అంటుంది, నాకు తెలీదు నేను నా కూతుర్ని కాపాడటం కోసం ఎలాంటి సాక్రిఫైస్ చేయాల్సి వస్తుందో, కాని నేను కోరుకునేది ఏంటంటే ఆ సమయంలో నువ్వు నాతో ఉండు అని విధి శివి చేయి పట్టుకొని.